చిక్కదు, దొరకదు, దాడులు ఆపదు. అవును, తెలంగాణలోని కొమరంభీం జిల్లాలో పెద్దపులి దాడులతో జనం బెంబేలెత్తిపోతున్నారు. సిర్పూర్ మండలం ఇటిక్యాల్పాడ్, దుబ్బగూడ పరిసర ప్రాంతాలను బెబ్బులి దాడులు బెంబేలెత్తిస్తున్నాయి. నజ్రూల్ నగర్లో మోర్ల లక్ష్మిని పొట్టన పెట్టుకున్న పులి ఆ తర్వాత దుబ్బగూడలో రైతు సురేష్ని గాయపరిచింది. ఈ పెద్ద పులి ఇటిక్యాపాడ్ పరిసరాల్లోనే తిష్టవేసిందని చెప్తున్నారు. ఇద్దరిపై దాడి చేసింది ఒకే పులి అని గుర్తించిన అటవీశాఖ పులి సంచార గ్రామాల్లో అవగాహన కార్యక్రమం నిర్వహించింది. Principal chief conservator Will Singh Mer ఆధ్వర్యంలో ఇటిక్యాల్పాడ్లో రైతులు, పశువుల కాపర్లకు ఫేస్ మాస్కులు పంపిణీ చేశారు. Kawal chief conservator Shantaram, D F O Neeraj Kumar కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఉదయం పది గంటల్లోపు అటవీ ప్రాంతంలోకి వెళ్లకూడదని గ్రామస్తులకు హెచ్చరికలు జారీ చేశారు. సాధారణంగా పులి వెనక నుంచే దాడి చేస్తుంది. అయితే తల వెనక మాస్క్ పెట్టుకోవటం వల్ల తమను ఆ వ్యక్తి గమనిస్తున్నాడని గ్రహించి పులి దాడి చేయకుండా వెళ్లిపోతుందని అధికారులు చెప్తున్నారు. దీనికోసం మాస్కులు ఎలా పెట్టుకోవాలో గ్రామస్తులకు వివరించారు అటవీ అధికారులు. ఇక కాగజ్ నగర్ కారిడార్లో తిష్టవేసింది ఏడేళ్ల వయసున్న మగ పులి అని నిర్ధారించారు అటవీ అధికారులు. రెండు డ్రోన్ కెమెరాలు, పదిహేను ట్రాప్ కెమెరాలు, నలభై మంది సిబ్బందితో ఆపరేషన్ టైగర్ చేపట్టారు. పులి జాడ కోసం అడవిని జల్లెడ పడుతున్నారు. కొమరంభీం జిల్లా గత వారం రోజులుగా వరుస పులి దాడులతో వార్తల్లో నిలుస్తోంది. నవంబర్ ఇరవై తొమ్మిదిన కాగజ్ నగర్ మండలం నజ్రుల్ నగర్లో వ్యవసాయ కూలీ మోర్ల లక్ష్మిపై దాడి చేసి హతం చేసింది. మొదలు బెబ్బులి దాడులు కాగజ్ నగర్ కారిడార్లో సర్వసాధారణమయ్యాయి. నవంబర్ ముప్పైన సిర్పూర్ మండలం దుబ్బగూడలో రైతు సురేష్పై దాడి చేసి మహారాష్ట్ర సరిహద్దు వైపు ప్రయాణం సాగించిన ఓ పులి సరిహద్దు దాటినట్లే దాటి మళ్లీ వెనక్కొచ్చేసింది. దీంతో అటవీశాఖ అలర్ట్ అయింది. కానీ ఇక్కడే అసలు చిక్కొచ్చి పడింది. సాధారణంగా స్వీయరక్షణ దృష్ట్యా పెద్ద పులులు అభయారణ్యం మధ్యలోని కోర్ ఏరియాలో సంచరిస్తుంటాయి. కానీ ఈ బెబ్బులి మాత్రం బఫర్ ఏరియాలోనే సంచరిస్తోంది. బఫర్ జోన్లోని పొలాలు, కాలువల గుండా ప్రయాణం సాగిస్తున్న బెబ్బులి ఎదురొచ్చిన పశువులపై, పత్తి చేన్లలో పనులు చేసుకుంటున్న రైతులపై, కూలీలపై దాడులకు తెగబడుతోంది. అలా దాడులు చేస్తూ ప్రయాణం సాగిస్తున్న ఆ బెబ్బులి ఓ నాలుగు గంటల పాటు సిర్పూర్ మండలం ఇటిక్యాట్పాడు గ్రామ సరిహద్దుల్లో ఒకే చోట సేద తీరటం మరింత ఆందోళన కలిగిస్తుంది. ఈ ప్రాంతం మహారాష్ట్రకు కూతవేటు దూరంలోనే ఉండటంతో ఈ రోజు అర్ధరాత్రిలోపు సరిహద్దు దాటి తాడోబా అంధేరి అభయారణ్యంలోని అటవీ ప్రాంతంలోకి ఎంట్రీ ఇస్తుందని భావిస్తున్నారు.